ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో ఇది కూడా ఒక విదురనీతి అండి. గతంలో నేను ఒక మాట చెప్పానండి. ఏం చెప్పానంటే ఉత్తమ, ఇది కూడా విదురనీతిలో చెప్తూ మానవుడు రెండు పనుల వలన ఉత్తముడు అనిపించుకుంటాడు. ఒకటి ఏంటంటే కఠినంగా పరుషాలు, కఠినంగా మాట్లాడకపోవటం. రెండోది పాప పనులు చేయకపోవటం. ఈ రెండు వలన వాడు మంచివాడు, పుణ్యాత్ముడు, ఉత్తముడు అనిపించుకుంటాడని చెప్పి దాని తర్వాత దాని కంటిన్యూషన్గా ఇంకో పద్యం కూడా విదురుడు చెప్తున్నాడండి. చెప్తూ ఆయన అంటాడండి, ఇంకో మూడు లక్షణాలు కూడా కంటిన్యూగా దానికి ఉండాలి అని చెప్పి చెబుతున్నాడు. ఎవరికండి? మనం ఎవరినైతే పుణ్యాత్ముడు అని భావిస్తున్నామో, ఎవరైతే ఉత్తముడని మనం అనుకుంటామో వాడికి పైన చెప్పినటువంటి లక్షణాలతో పాటు మరో మూడు లక్షణాలు ఉండాలని చెప్తూ చిన్న కంద పద్యంలో చెప్పాడండి. ఆయన అంటాడండి, చెల్లియుండియు సైరణ చేయునతడు. సైరణ అంటే క్షమించడం అండి. తెలుగు పదాలండి ఇవన్నీ, తిక్కన మాడుతుంటాయండి. చెల్లియుండియు అంటే తనకు సమర్థత ఉన్నప్పటికీ, చెల్లి ఉండటం అంటే ఏంటి, తను చెయ్యగలిగినప్పటికీ. సైరణ చేయునతడు అంటే అవతలవాడి యందు క్షమాగుణం కలిగి ఉన్నవాడును. పేదవడియును అద్దికి ప్రియముతోడా తనకు గలభంగి ఇచ్చునతండు. ఏమండి, పుణ్యపురుషులని చెప్పి రార్యులు గురువరేణ్య అని చెప్పి దీంట్లో ఏం చెబుతున్నాడంటే రెండు విషయాలు చెబుతున్నాడు. ఒకటి ఏంటంటే తను సమర్థుడు. ఇప్పుడు ఒకటండి, ఏదో యుద్ధానికి వెళ్ళమంటే పూర్వం రాజులు యుద్ధం చేసేవాళ్ళు కదా, అవతల వాడు శత్రువు బలి బలమైన వాడు అనుకోండి, వీడు మానేసి నాకు యుద్ధం అంటే ఇష్టం లేదయ్యా అందుకనే మానేశానంటే అది అవతల వాడికి తెలుసు వీడి చేతకాక మానేశాడని, అది గొప్ప కాదుటండి. అందువల్ల ఎప్పుడు ఒక బలవంతుడు ఉన్నాడు, అవతల వాడిని కొట్టగలడు, అయినా సరే వాడిని క్షమించి వదిలేశాడు అనుకోండి, అది అది సైరణ అంటే క్షమించడం, అది గొప్పతనం అంటే అండి. చేతగానప్పుడు నేను నీతో యుద్ధం చేయలేను అంటే అది గొప్పతనం కాదు. ఇప్పుడు ఒక అశోకుడు చాలా సమర్థుడు, ఎన్నో దేశాలు జయించాడు. కళింగ యుద్ధంలో ఆ రక్తపాతం చూసిన తర్వాత అతనికి ఒక అహింసాభావం కలిగింది, యుద్ధం చేయకూడదని నిర్ణయం తీసుకున్నాడు. అక్కడి నుంచి యుద్ధం మానేశాడు. నిజానికి అతడు యుద్ధం చేయగలడు, కానీ యుద్ధం చేయకుండా మానేశాడు. చెల్లియుండి సైరణ చేయునతడు అంటే తనకు సమర్థుడై ఉండి కూడా క్షమాగుణాన్ని కలిగి ఉన్నటువంటి వాడు, అది గొప్పవాడి యొక్క లక్షణం ఇచ్చండి. రెండోది ఏమని చెబుతున్నాడంటేనండి, పేదవడియును అధిక ప్రియముతోడ తనకు గల భంగి ఇచ్చునతండు. ఇంకో రెండో లక్షణం ఇది. ఇదేంటంటే పేదవాడు పాపం ఆయనకేం లేదు, ఆయనకేదో ఇంత ఓ పూట ఉంటే ఓ పూట లేని పరిస్థితి, ఎవడో ఇంకోటి వచ్చి అయ్యా భవతి భిక్షాందేహ అన్నాడు. ఆ ఉన్నంతలోనే ఇంత అన్నమో లేకపోతే ఇంత బియ్యమో తీసుకెళ్ళి వాడికి దానం చేసాం అనుకోండి, అది పుణ్యాత్ముడే. పోవయా నాకే లేక నేను చస్తుంటేనేమో జో జోగి జోగి రాసుకుంటే బూడిద రాలిందని కొంచెం వాడిని తిట్టి పంపించాం అనుకోండి, పోతాడు వాడు. కానీ అది గొప్పతనం కాదు. దీనికి మాకు భాగవతంలో ఒక కథ చెప్తాండి, రంతిదేవుడి కథ అని. పాపం వాడు ఎందుకో అలా ఒకసారి భగవంతుడు పరీక్షించడానికి వచ్చాడు. ఆశ్రమంలో కొంత కట్టుకుని అడవిలో ఉంటే పది రోజులు అసలు అతనికి తిండి దొరకలేదండి. భార్య పిల్లలతో ఉన్నాడు అతను అక్కడ భగవత్ చింతనలో. సరే, ఒక రోజు ఇంత అన్నం దొరికేటప్పటికి ఎవరో వచ్చారు పరీక్షించడానికి. అయ్యా ఆకలిస్తున్నారు, ఆ అన్నం వాళ్ళకి పెట్టేశాడు. ఆ తర్వాత ఇంకొకడు వచ్చాడు, నాలుగు కుక్కలు తీసుకొని వెనకాల వచ్చి అయ్యా దాహం వేస్తున్నది అన్నట్టు అండి. వీళ్ళందరూ దేవతలే పరీక్షించడానికి వచ్చారు. అది చూశాడు. చూసిన తర్వాత ఏమైంది, అప్పుడు రంతిదేవుడు అంట, అన్నము లేదు, కొన్ని మధురాంబువులు ఉన్నాయి త్రాగుమన్నా. అయ్యా నా దగ్గర అన్నం లేదు కానీ కొంచెం మంచినీళ్ళు ఉన్నాయి తాగుతారా అని చెప్పేసేసి వాళ్ళకి ఆ ఉన్నంతలో తను దాహం వేస్తున్నా, తన ఆకలేస్తున్నా, తను మానేసి అవతల వాడికి ఇచ్చాడు. ఇప్పుడు మనం అంత గొప్పతనం మనం చేయక్కర్లేదండి. ఏం చేయాలట, పేదవాడు ఎవడైనా వచ్చినప్పుడు మనం పేదరికంలో ఉన్నా సరే మనకున్న దాంట్లో కొంత అతనికి సహాయం చేయగలిగితే అది కూడా పుణ్యకారకము, మనని పుణ్యవంతులుగా చేస్తుందని ఈ పద్యంలో విదురుడు చెప్పడం జరిగింది. అంటే రెండు చెప్పాడు. మనం ఏదన్నా సరే అవతల వాడికి సహనం చూపెట్టటము, ఎప్పుడు మన అవతల వాడికి సమర్థుడై ఉండి కూడా సహనం చూపెట్టడం ఒక లక్షణము. రెండోది, మనకు ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఎదుటివాడికి ఏదో మనకు ఉన్నంతలో దానం చేసేవాడు, ఇద్దరు కూడా పుణ్యపురుషులు అని చెప్పి ఆయన మనవి చేయటం జరిగిందండి. ఒకసారి మళ్ళీ ఆ పద్యం ఒకసారి చదువుతానండి. చెల్లియుండియు సైరన చేయునతడు పేదవడియును అద్దికి ప్రియముతోడ, ఏమండి అద్దికి ప్రియముతోడ తనకు గలభంగి ఇచ్చునతండు. ఇచ్చునతండు అంటే దానం చేసేవాడు, ఉన్నంతలో దానం చేసేవాడు. పుణ్యపురుషులని చెప్పిరి ఆర్యులు కురువరేణ్య. స్వస్తి.